సో నా పేరేమో సుజాతారావు. నేను ఇక్కడ నలభై ఏళ్ల కిందట కలెక్టర్గా పనిచేశాను. నేను విజయవాడ నుంచి, విజయవాడలో పుట్టినప్పటికీ నెల్లూరు అయితే నా పుట్టింటిలాగానే అనుభవిస్తాను. అంత ప్రేమ, అంత క్లోజ్నెస్ నాకు నెల్లూరు ప్రజలతో రావటం అయింది. అండ్ ఇప్పటికి కూడా నాకు నెల్లూరు మెమరీస్ అంటే చాలా ప్రెషర్స్ అండ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకని ఇవాళ నేను నేను రావటం ఎందుకంటే రాజు గారు నా తర్వాత సక్సీడ్ అయ్యి కలెక్టర్గా చేశారు. కానీ మా అందరికంటే ఆయన చేసిన పని ఏ కలెక్టర్ కూడా I don't think చేశారని మీకు కూడా అందరికీ తెలిసిన విషయం. యాంటీ లిక్కర్ పాలసీ అవ్వచ్చు, విమెన్ అందరినీ కూడా ఆర్గనైజ్ చేసి మహిళా ఉద్యమం అంతా కూడా పెట్టడం ఒక ఊపు తెచ్చింది. నెల్లూరుకు ఒక్కటే సంబంధించి కాకుండా అదంతా రాష్ట్రం అంతా. అవి ఇప్పుడు మొత్తం కంట్రీలోనే పది కోట్ల మంది మహిళల్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్గా చేసి చేశారంటే ఆ సీడ్ వేసింది రాజుగారు. దాని తర్వాత కూడా ఆయన గొప్పతనం ఏమిటంటే, సరే ఇక్కడ ఏదో చేశారు, ప్రతి గ్రామం ప్రతి గ్రామం ఈ నెల్లూరు జిల్లాలో ఉన్న గ్రామం ఆయన వెళ్ళింది లేదు, అన్ని గ్రామాలకు వెళ్ళారు. అంటే ఆ కలెక్టర్ సరే ఉద్యోగం చేశారు, మేమందరం కూడా ఏదో తాపత్రయం పడ్డాం, మనం కూడా ఏదో చిత్తశుద్ధితోనే పనిచేయటం అయింది. కానీ ఢిల్లీకి వెళ్ళిన తర్వాత కూడా పదవిలో ఉన్నప్పుడు ఆయన తెచ్చిన చట్టాలు కీలకమైన చట్టాలు అవన్నీ. ఎంఎన్ఆర్ఈజిఎస్ అవ్వచ్చు, ఇప్పుడు కూడా ఎంత బీజేపీ గవర్నమెంట్ అది కాంగ్రెస్ పార్టీదని తీసేద్దాం అనుకున్నా కూడా వాళ్ళు తీయలేకపోయారు కదా. ఎంఎన్ఆర్ఈజిఎస్కి వాళ్ళు ఎక్కువ ఇచ్చారు ఇప్పుడు నిధులు. అదొక్కటే మనకి కోవిడ్లో పేదవాళ్ళకి ఉద్యోగం ఇచ్చే ఆస్కారం ఆ ఎంఎన్ఆర్ఈజిఎస్ వల్ల. అదేంటి దేని మీద నిలబడింది? రైట్ టు ఎంప్లాయ్మెంట్ అని, అదొక హక్కు. ప్రజలకి హక్కు ఇవ్వటం is a very important concept. రాజుగారు చాలా దాంట్లో పార్టిసిపేట్ చేసి ఈ హక్కులు మనం ఇవ్వాలి. అదొక్కటే కాదు, రైట్ టు ఫుడ్. ఇవాళ ఎనభై మంది కోట్లు కి మనం ఉచితంగా ఐదు కిలోలు బియ్యం ఇస్తున్నారంటే దాని పునాది రైట్ టు ఫుడ్ యాక్ట్. దాంట్లో మళ్ళీ రాజుగారు చాలా కీలకమైన పాత్ర తీసుకోవటం అయింది. చిన్న పెద్దది అవ్వచ్చు, చిన్నది అవ్వచ్చు, right to information, right to food, right to work and employment, right to education. And దాని అట్లాగే ఇప్పుడు ఇదేమిటి స్కావెంజర్స్, మనం అందరం కూడా చాలా ఇన్హ్యూమన్ను డిమీనింగ్ అని అనుకుంటాం. లో లోపలికి వెళ్ళి you know faecal matter అంతా క్లీన్ చేయటం, స్కావెంజింగ్, అది కూడా బ్యాన్ చేయించడానికి పునాదులు తీసుకోవటం అంతా కూడా రాజుగారు చేశారు. అందుకని నేనేమంటున్నానంటే ఆయన ఒక వ్యక్తిగా ఆయన కెరియర్ మొత్తం డెడికేషను పూర్ పీపుల్కి. శంకరన్ గారు లాగా ఆ శంకరన్ గారు పెట్టిన మార్గం మేము కొంతమంది ఫాలో అవటానికి ప్రయాసం చేసాం. అది రాజుగారు సిన్సియర్గా ఫాలో అయ్యి చేసుకుంటూ వచ్చారు. ఒక పేదవాళ్ళు, ఇప్పుడు పెద్ద పెద్ద దొరలకి మనం ఐఏఎస్ ఆఫీసర్లు చేసేది ఏమీ లేదు. చే మన సహాయం ఎవరికి కావాలి? నిరుపేదలకి, ఆస్కారం లేని వాళ్ళకి, మార్జినలైజ్డ్కి, డిప్రైవ్డ్కి, షెడ్యూల్ కాస్ట్ అవ్వచ్చు, ట్రైబ్స్ అవ్వచ్చు, విమెన్ అవ్వచ్చు, వాళ్ళందరికీ సహాయం చేయటం అది మాకు నేర్పించిన లెసన్ అన్నమాట. నేను సర్వీస్లో జాయిన్ అయినప్పుడు మాకు శంకరన్ గారంటే, యుగంధర్ గారంటే వీళ్ళంతా చెప్పింది ఏమిటి? సో ఐఏఎస్ అంటే సోషల్ క్యాటలిస్ట్. నువ్వు సొసైటీని మార్చాలి, సొసైటీని ట్రాన్స్ఫార్మ్ చేయాలి. ఏదో ఉద్యోగం వచ్చింది కదా అని పదింటికి వెళ్ళి ఐదింటికి రావటం కాదు, జీతం పొందటం కాదు. సొసైటీని మార్చాలంటే ఒక ఈక్వాలిటీ తీసుకురావాలి. ఇప్పుడు దేశంలో ఏమిటి, పది పర్సెంట్ వాళ్ళకి ఇరవై రెండు పర్సెంట్ దేశం డబ్బంతా ఉన్నది, నలభై ఐదు పర్సెంట్ ఆస్తులన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి, తొంభై మంది పర్సెంట్ పదిహేను పర్సెంట్ ధనం.
ఈరోజు సుజాతారావు గారు ఈ జిల్లా కలెక్టర్గా ఇంచుమించు నలభై సంవత్సరాల క్రితం పనిచేశారు. ఇక్కడ వారు చాలా ఉన్నతమైన పదవులు, దేశానికి ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో చాలా ప్రముఖమైన పాత్ర పోషించారు. ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటంటే వారి తండ్రి గారు కేఎల్ రావు గారు, వారు దేశంలోనే పెద్ద పెద్ద జలపారుదల ప్రాజెక్టులు కట్టడం జరిగింది. నాగార్జున సాగరు, తర్వాత కేంద్ర మంత్రిగా పనిచేశారు. వారికి నెల్లూరు మీద చాలా అభిమానం ఉండడం. రెండవది ఏమిటంటే, నేను నా పేరు డాక్టర్ పివి రమేష్, మీరు వినే ఉంటారు. నేను స్పెషల్ చీఫ్ సెక్రటరీగా పనిచేసి ఆంధ్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనూ, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా పనిచేసి రిటైర్డ్ అయిపోయాను. నేను ఈరోజు ఇక్కడ మేమిద్దరం రావడానికి ముఖ్యమైన కారణం, కొప్పుల రాజు గారు మా మిత్రుడు, సహచరుడు, మాకు నలభై సంవత్సరాలుగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. ఈరోజు ఈ నెల్లూరు పార్లమెంటు కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఆయన నిలబడ్డారు. వారు మాకు బాగా తెలిసిన వ్యక్తి. ఈరోజు రాజకీయాల్లోకి రావాలి అంటే డబ్బు ఉండాలి, కోటీశ్వరులు తప్ప ఎవ్వరూ కూడా రాజకీయాల్లోకి ప్రవేశించడానికి అనుమతి లేని పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో కొప్పుల రాజు గారు వారి నలభై సంవత్సరాల ఆ జీవిత పయనంలో వారు ప్రజల కోసం, ప్రజల మంచి కోసం ఈ ఈ ఈ జిల్లాలో, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, దేశంలో, దేశవ్యాప్తంగా గణనీయమైనటువంటి సేవ చేశారు. వారు వారి స్వ స్వభాభిలేష కానీ స్వార్థం కానీ చూసుకోకుండా వారు మొత్తం జీవితం అంతా కూడా దేశం మంచి కోసం. వారికి ఒకప్పుడు రాహుల్ గాంధీ గారి దగ్గర పనిచేసినప్పుడు వారికి రాజ్యసభ సీట్ ఇస్తామన్నా కూడా, మంత్రి పదవి ఇస్తామన్నా కూడా తీసుకోకుండా ప్రజల కోసం పనిచేయాలి అని దేశవ్యాప్తంగా కొన్ని గణనీయమైనటువంటి ముఖ్యమైనటువంటి చారిత్రాత్మకమైన రైట్స్ బేస్డ్ లెజిస్లేషన్స్ తీసుకొచ్చారు. వారు రావడానికి Right to Information Act, Right to Education Act, Right to Food, తరువాత ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రామ్, తరువాత రాష్ట్రంలో ఎస్సీలకు, ఎస్టీలకు, దళితులకు, ఆదివాసులకు ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ వారి జనాభా నిష్పత్తి ప్రకారం వారికి అభివృద్ధి కార్యక్రమాలు అందజేయాలనేది చాలా స్పష్టమైన చట్టం ఒకటి ఆంధ్ర రాష్ట్రంలో తయారు చేశారు. తర్వాత నిర్వీర్యమైన మాట వాస్తవమే కానీ వారి కృషి గణనీయమైనది. ఈ జిల్లా ప్రజలకి వారి గురించి తెలుసు. ఈరోజు జరుగుతున్నది ఏమిటంటే రాజకీయాల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఓటు వేయడం అనేది ఒక చారిత్రాత్మక చారిత్రాత్మకమైన విషయం. రాజ్యాంగం అందరికీ కూడా, మన రా భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభైలో అందరికీ, స్త్రీలు, పురుషులు, ఈ కులం వాళ్ళు, ఆ మతం వాళ్ళు, ఈ ప్రాంతం.